ధన్వంతరి స్వామి వారు.
ఓహో, అవునుగా.
జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. మన narsaiah thatha తెలంగాణ మరో గద్దరుగా ఆ, పేరు ప్రఖ్యాతలు గడిస్తున్న వ్యక్తి. మన గురించి సైదాపురం గ్రామంలో ధన్వంతరి దేవాలయం ఏర్పడ్డది. అక్కడ పోయి చూసి ఆ ధన్వంతరి దేవుడి గురించి భక్తులందరికీ, బయట ప్రజలందరికీ తెలియజేయాలి, అందరికీ అనారోగ్య సమస్యలు తొలగింపజేసి ఆరోగ్యాన్ని ప్రసాదించే మంచి సంకల్పంతో ఇక్కడికి వచ్చారు. చాలా చాలా ధన్యవాదాలు. అదే narsaiah thatha గురించి చాలా మేము బాగా తెలుసుకున్నాం. ఏంటంటే ఎక్కడ సమస్య ఉన్నా, ఏ ఊర్లో ఏ సమస్య ఉన్నా, ప్రజలకు ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ అక్కడికి వెళ్తాడట narsaiah thatha. ఆ ఊరికి వెళ్ళి అక్కడ జనాల దగ్గరికి వెళ్తాడు. డైరెక్ట్ వెళ్ళి అక్కడ ఏ సమస్య ఉందని తెలుసుకొని ఆ సమస్య ఏంది, ఎవరి ద్వారా వచ్చింది, ఎక్కడుంది అని సమస్య సమస్య తెలుసుకొని ఆ సమస్యకు సంబంధించిన వ్యక్తికి ఫోన్ చేస్తాడట. వెంటనే ఫోన్ చేసి ఆ వ్యక్తికి ఫోన్ కాల్లోనే ఆ సమస్య తీస్తాడట. అంత మంచి వ్యక్తి మా narsaiah thatha. ఇప్పుడు తెలంగాణ గద్దరిగా బ్రహ్మాండమైన పేరుంది. ఇలాంటి తెలంగాణ గద్దరిగా మరీ ఇంకా మరి ఆ గద్దరైతే ఎట్లాంటి పేరు ప్రఖ్యాతలు గడించిండో అంతకంటే ఇంకా బ్రహ్మాండంగా మంచి పేరు ప్రఖ్యాతలు గడించాలని మేము ఇంతమంది అయ్యగారులం సైదాపురంలో ధన్వంతరి క్షేత్రంలో ధన్వంతరి స్వామి సన్నిధానంలో అలాంటి ధన్వంతరి స్వామి సంపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని ప్రసాదించాలని మేము మనస్ఫూర్తిగా మా ధన్వంతరి స్వామిని కోరుకుంటున్నాం. పక్కన నరసింహస్వామి ఉన్నాడు, narsaiah thatha. ఇక నరసింహస్వామి అంటేనే మీకు ఉంది. అంటే నరసింహస్వామి గుడికి narsaiah thatha వచ్చి తెలంగాణ గద్దరిగా బ్రహ్మాండ పేరు ప్రఖ్యాతలు గడించింది కనుక మీకు ఇంత మంచి పేరు రావాలని, గద్దరికి అయితే ఎంత మంచి పేరుందో అంతకంటే మంచి పేరు ఇంకా మీకు బ్రహ్మాండంగా రావాలని, మీ సంపూర్ణ ఆరోగ్యంతో భగవంతుడు మీ పిల్లలకు మీకు అందించాలని, మీరు ఏ ఊర్లో అయితే ఎలాంటి సమస్యలు తీరుస్తున్నారో మీరు అలానే ఇంకా మీరు బ్రహ్మాండంగా ఆ సమస్యలను కొనసాగిస్తూ సమస్యలు తీరుస్తూ ముందుకు వెళ్ళాలి. ఈ తెలంగాణలో కాదు ఈ ప్రపంచంలో ముందుకు వెళ్ళి మేము ఆ సమస్యలు తీర్చాలని మేము మనస్ఫూర్తిగా ఆ నరసింహస్వామిని, ఆంజనేయ స్వామిని, ధన్వంతరి స్వామిని కోరుకుంటూ ఓం నమో భగవతే ధన్వంతరాయ అమృత కలశహస్తాయ సర్వరోగ నివారణాయ సర్వలోకైక పూజితాయ ధన్వంతరయే నమః. ఓం శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియ యుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
సంపూర్ణ ఆయురారోగ్యం.